హాయ్ మిత్రమా, welcome to my channel. ఎండాకాలం వచ్చేసింది. మనం ఏది తిన్నా వేడి చేస్తుంది అని అంటాం. మరి నేను చూపించేవి తింటే మీకు వేడి చేయదు మరియు మీ బాడీకి శక్తిని కూడా ఇస్తుంది. అదే మిత్రమా సున్నుండలు. సున్నుండలా, వీటి గురించి ఇంతలా చెప్పాలా అనుకోకండి. ముందు నేను కూడా అలాగే అనుకున్నాను. బెల్లం సున్నుండలు, పంచదార సున్నుండలు అవి రెండు కావు, పటిక బెల్లం సున్నుండలు. ఇవి ఎలా ఉంటాయో అని మా అక్క చెబితే ట్రై చేశాను. కానీ చేసిన తర్వాత వాటిని తింటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి మిత్రమా. కేజీ పట్టు మినుములు తీసుకొని వాటిని వేయించండి. అలాగే కేజీ మినుములకు పిరికెడు బియ్యాన్ని కూడా వేయించండి. తర్వాత మినుముల్ని ఇసిరి మిల్లు పట్టించండి. నాలుగు కప్పుల మినప్పిండికి రెండు కప్పులన్నర పటిక బెల్లం తీసుకున్నాను. ఈ పటిక బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ పట్టాలి. ఈ పౌడర్ని ఈ పిండిలో కలపాలి. పటిక బెల్లం సున్నుండలుకి ఎక్కువ నెయ్యి పట్టదు, ఒకటిన్నర కప్పు అయితే సరిపోతుంది. నెయ్యి వేసి మొత్తం కలిపి ఉండలు చేసుకోండి. ఈ పటిక బెల్లం పిల్లలకు పెద్దలకు అందరికీ చాలా మంచిది. అంతేకాదండి, ఎండాకాలం ఇది చాలా చలవ చేస్తుంది. మీరు కూడా ఈ పటిక బెల్లం సున్నుండలు చేసి ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. నా వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ కొట్టండి మిత్రమా. Please subscribe my channel. Thank you for watching.